Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని ఫతేపురం గ్రామంలో గల స్థానిక మండల ప్రజాపరిషత్ ప్రాథమిక పాఠశాలలో సోమవారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమాన్ని స్థానిక ఎంపీడీఓ సీలర్ సాహెబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని పాఠశాల ఆవరణలో మొక్కలను నాటడం జరిగింది. తదనంతరం ఎంపీడీఓ సీలర్ సాబ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్, ఎంపీపీ తూర్పాటి చిన్నాంజయ్య, పంచాయతీరాజ్ రాష్ట్ర rural development director Lingala Venkatanarayana Goud, Congress party మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
స్థలం ఉంటే అక్కడ ఎవరైనా స్వయంగా వాళ్ళే చెట్లు నాటితే ఇట్లాంటి పరిస్థితి అనేది ఏర్పడదు. కాబట్టి అందరూ కూడా ఏదో చెట్లు నాటడం అనేది అదొక ప్రోగ్రామ్ అని లేకపోతే అదొక బాధ్యతను ఏదో అనుకోవద్దు. అది మీకు న్యాచురల్ గానే అది చెట్లు నాటడం అనేది మీకు తెలియాలి. ఎందుకంటే ఒక్క చెట్టు ఉండడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. మనం పీల్చుకునే గాలి మంచిగా ఉంటది. మరి ఇప్పుడు ఏసీలు అని ఏసీ అయినా ఫ్యాన్ అయినా ఏదైనా కూలర్లు అయినా వీటి నుంచి వచ్చే గాలి కన్నా కూడా ఒక పచ్చని చెట్టు కింద మనం కూర్చుంటే వచ్చే గాలి ఎక్కడ కూడా రాదు. మరి భూభాగంలో మొత్తం ముప్పై మూడు పర్సెంట్ గ్రీనరీ ఉండాలి. అది మరి ఇప్పుడు ఉందా లేదా మనము అందరం కూడా ఆలోచన చేయాలి. పొల్యూషన్ ఎంత పొల్యూషన్ పెరుగుతుందంటే రోజు రోజుకి, ఒకప్పుడు ఒక్కింటికి ఒక్క వాహనమే ఉండేది, ఇప్పుడు నలుగురు ఉంటే నాలుగు, ఐదుగురు ఉంటే ఐదు, ఎంతమంది ఉంటే దానికి తగ్గట్టుగా అన్నీ వస్తున్నాయి. రిఫ్రిజిరేటర్స్ అయినా ఏసీ అయినా ఏవైనా కానీ వెహికల్స్ రోడ్ రోజుకు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి పొల్యూషన్ అనేది చాలా పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా మనమందరం కూడా మన వల్ల అయినది మనం చేయాలి. కాబట్టి అందరూ కూడా చెట్లు నాటడం అనేది మీ సొంతంగా మీరే ఆలోచన చేసి కూడా చేయాలి. ప్రభుత్వం చేస్తుంది, కానీ ప్రభుత్వం ఎన్నం చేస్తుంది, ఎక్కడెక్కడని చేస్తుంది. మీ ఇళ్ళల్లో వచ్చైతే ప్రభుత్వం చేయలేదు కదా. మీ ఇళ్ళల్లో కూడా మీరు చెట్లు నాటుకోవడం చేయాలి. నాకు కూడా నా పర్సనల్గా నాకు కూడా చెట్లు నాటడం అనేది చాలా ఇష్టము. కాబట్టి నేను కూడా ఏదో వచ్చి ఇక్కడ ఏదో ఉత్తగా ఒక చెట్టు నాటడం కాదు, నేను నా సొంతంగా కూడా నాకు ఎక్కడెక్కడైతే స్థలం కనిపిస్తుందో అక్కడ ఖచ్చితంగా చెట్లను నాటుతా. మరి మీరందరూ కూడా అదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం. మరి ఇందాక ఇందాక ఆఫీసర్స్ స్కెడ్యూల్ గురించి మాట్లాడడం జరిగింది. అది కొంచెం మీరు చూసుకొని ఇప్పటి నుంచి ఏదైనా ఉంటే ప్రాపర్గా స్కెడ్యూల్ అనేది ఏ విధంగా అయితే ఇవ్వాలో అట్లా ముందే అప్డేట్ చేయండి. కోతుల కోతులది బాగుంది సమస్య, మొన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి కుక్కలది, ఇంకొకటి కోతులది. అది కలెక్టర్ గారితో కలిసి ఒక రోజు నేను కూర్చొని మాట్లాడతా, తప్పకుండా చర్చిస్తాము. ఎందుకంటే అది మన కాన్స్టిట్యున్సీ అంటే మన కాన్ మన నియోజకవర్గం అనే కాదు, అది మొత్తం రాష్ట్రం మొత్తం ఉంది. కాకపోతే మన నియోజకవర్గం దాని గురించి నేను తప్పకుండా మాట్లాడతా. ఎందుకంటే చాలా మంది చెట్లు వేసుకోవడానికి, పండ్ల చెట్లు వేసుకోవడానికి కూడా భయపడుతుండ్రు కోతుల బాధతోటి.